హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ వీడియోలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో మనకి గతంలో ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్కి సంబంధించి నవంబర్కి అంటే నవంబర్ థర్టీతో ఈ సర్వే అనేటువంటి కంప్లీట్ అయిపోతుంది అని అయితే చెప్పడం జరిగిందండి. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయినటువంటివి నవంబర్ థర్టీతో ఈ సర్వే అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో సొంత స్థలం కలిగి ఉండి మధ్యతరగతి కుటుంబాలు, అలాగే బీపీఎల్ అంటే రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి కుటుంబాలు ఎవరైతే ఇల్లు నిర్మించాలనుకుంటున్నారో వాళ్ళకి రెండు లక్షల యాభై వేలతో వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి ఈ పథకం అయితే ఉందండి. సో వాళ్ళకి నవంబర్ థర్టీతో ఈ స్కీమ్ అనేటువంటి క్లోజ్ అనేటువంటి గతంలో చెప్పడం జరిగిందండి. సో కానీ ఇప్పుడు ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ ప్లస్ కు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ ఆవాస్ పథకం అనేటువంటిది నవంబర్ థర్టీతో క్లోజ్ అవుతుంది అనేటువంటి దాన్ని దాని యొక్క డేట్ని అయితే ఎక్స్టెన్షన్ చేశారు. సో ఎప్పటి వరకు మనం ఇది అప్లై చేసుకోవచ్చు అంటే పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే డిసెంబర్ పన్నెండు వరకు మనం ఈ ప్రధానమంత్రి గ్రామీణ్ ఆవాస్ ప్లస్ అనేటువంటిది అప్లై చేసుకోవచ్చండి. సో ఎవరైతే గ్రామీణ గ్రామ గ్రామ ప్రాంతాలలో ఉంటున్నారో, గ్రా గ్రామాల్లో నివసిస్తున్నారో, సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు నిర్మించుకోవాలి అనుకుంటే రేషన్ కార్డు హోల్డర్స్ అయ్యి ఉండి పేద మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళు మీ సచివాలయంకి వెళ్ళి, మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళి ఈ ఆవాస్ ప్లస్ ప్రధానమంత్రి ఆవాస్ ప్లస్ అనేటువంటి గ్రామీణ యోజన సంబంధించి అప్డేట్ చేసుకోండి, వెళ్ళి అప్లై చేయండి. సో ఈ వీడియోలో పూర్తిగా మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ ప్లస్కి సంబంధించి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, అలాగే ఆ స్కీమ్కి ఎలిజిబిలిటీ, స్కీమ్ ఎలిజిబిలిటీ ఏముంటుంది, ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి, అలాగే ఎక్కడ అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేయాలి, బెనిఫిట్స్ అనేటువంటి మనం ఏ విధంగా పొందుతాం, అలాగే మనం నిర్మించుకునేటువంటి గృహానికి హౌస్కి సో ఏమేం లిమిటేషన్స్ ఉంటాయి, అలాగే టోటల్ బెనిఫిట్స్ ఏంటి అనేటువంటి అంశాలపై పూర్తిగా ఈ వీడియో అయితే డిస్కస్ చేద్దామండి. సో ఇలాంటి పథకాల కోసం అలాగే అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో అందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే నవంబర్ థర్టీతో అయిపోతుందో అనుకున్న పథకం ఈ ప్రధానమంత్రి గ్రామీణ్ ఆవాస్ ప్లస్ అనేటువంటి నవంబర్ థర్టీతో క్లోజ్ అవుతుందో అనుకున్న దాన్ని దాన్ని డిసెంబర్ పద్నాలుగు వరకు కూడా డేట్ అనేటువంటిది ఎక్స్టెన్షన్ చేశారు. సో చాలా మంది లాస్ట్ మినిట్లో డాక్యుమెంట్స్ లేకపోవడం వల్లను లేదా క్యాష్ ఇన్కమ్లో అప్లై చేయడానికి టైం లేకో ఆగిపోయి ఉంటారు. సో ఈ వీడియోని వైరల్ చేస్తే వారందరికీ మంచి అవకాశంగా మళ్ళీ అప్లై చేసుకుంటారండి. సో వారందరికీ మీరు ఇల్లు నిర్మించుకోవడానికి సహాయపడిన వాళ్ళు అవుతారు. సో ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం సో వీడియోలోకి వెళ్ళిపోదామండి, పూర్తి డీటెయిల్డ్గా అయితే చెప్తాను. సో లేటెస్ట్ అప్డేట్ వచ్చేసి మనకి పీఎంఏవై గ్రామీణ్ ఆవాస్ ప్లస్ అనేటువంటిది రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా డేట్ అనేటువంటిది ఎక్స్టెన్షన్ చేశారు. సో లాస్ట్ డేట్ వచ్చేసి ఎప్పుడంటే పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. సో ఈ PMAY-G ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ సంబంధించి ఒక మొబైల్ యాప్ అయితే ఉందండి. సో ఆ యాప్ వచ్చేసి Awas plus twenty twenty five app. So A P K file అండి అది. సో ఈ విధంగా ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రధ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ PMAY-G ఇల్లు కింద నిర్మించుకునేందుకు అత్యంత ముఖ్యమైనటువంటి అప్డేట్ గడువు పెంపు. ఆ గడువు అనేటువంటిది పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పొగిడి పొడిగించబడిందండి. సో PMAY-G అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ హౌసింగ్ ఫర్ ఆల్ అనేటువంటిది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో దీని యొక్క థీమ్ వచ్చేసి హౌసింగ్ ఫర్ ఆల్. సో ఈ సర్వే అనేటువంటిది పద్నాలుగు వరకు పెంచడం జరిగిందండి. డిసెంబర్ పద్నాలుగు వరకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్నాలుగు వరకు పెంచడం అయింది. సో ఈ పథకం కింద అసలు PMAY గ్రామీణ్ స్కీమ్ యొక్క సమరీ అంటే ఏంటో ఒకసారి చూద్దామండి. ఆ సమరీ ఏంటనేది పథకం వచ్చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్. సో PMAY-G అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్. సో ఈ యాప్ ఆల్రెడీ చెప్పాను కదా, Awas plus twenty twenty five A P K. So Awas plus A P K file అయితే ఉందండి. సో అది డౌన్లోడ్ చేసుకోండి. సో దరఖాస్తు గడువు అనేటువంటిది పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పెంచడం జరిగిందండి. లాస్ట్ డేట్ ఎప్పుడండి? డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఎంపిక విధానం. సో ఇది ఎలా ఎంపిక చేస్తారు అంటే only geo tagging. So geo tagging base మీదే ఆధారంగా దీన్ని ఎంపిక చేస్తారు. సో జియో ట్యాగింగ్ మెయిన్ దీంట్లో ఇంపార్టెంట్ అండి, ఎంపిక విధానం అనేటువంటిది. అలాగే అర్హత ప్రమాణాలు అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అన్నాడండి. సో సొంత స్థలం ఉండాలండి. సో నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ ఆవాస్ ప్లస్ కి సంబంధించి మనకి సొంత స్థలం అయితే ఉండి ఉండాలి. Own land required. So మనకి సొంత స్థలం అయితే కలిగి ఉండాలి. ఇల్లు లేని కుటుంబాలకు మాత్రమే ఇది ఎలిజిబిలిటీ అండి. సో ఇల్లుండి మళ్ళీ ఇల్లు కట్టుకుందాం అంటే కుదరదు. సో మన జీవితంలో ఒక్కసారి ఇస్తారు మనకి ఇల్లు అనేటువంటిది. సో అది మనకు అంతకుముందు స్కీమ్లో ఎటువంటి బెనిఫిట్ పొందకపోతేనే మనకి ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్కి సంబంధించి స్కీమ్ అయితే మనం ఎలిజిబుల్ అవుతాం. సో ఇల్లు లేని కుటుంబాలకు మాత్రమే ఇల్లు వస్తుంది. అలాగే ఆధార్ కార్డు అనేటువంటిది అవసరం. సో మనకి ఆధార్ కార్డు కూడా చాలా అవసరం అండి. సో ఇది ఎలిజిబిలిటీ. నెక్స్ట్ వచ్చేసి ఏమేం డాక్యుమెంట్స్ అనేటువంటివి మనం కా ఈ పథకానికి కావాలి అంటే ఫస్ట్ వచ్చేసి Aadhaar card. So Aadhaar card అనేటువంటిది కావాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి. So ration card only ration card family members మాత్రమే. సో బీపీఎల్ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే స్కీమ్ అనేటువంటిది ఎలిజిబిలిటీ. అలాగే ల్యాండ్ డాక్యుమెంట్, హౌస్ పట్టా at billing time. So మనకి ల్యాండ్ డాక్యుమెంట్, హౌస్ పట్టా లే ల్యాండ్ డాక్యుమెంట్ లేదా హౌస్ పట్టా అనేటువంటిది ఉండాలి. సో అది దానికి ఇంటి పన్ను అనేటువంటి రసీదు కూడా అవసరం. అలాగే బ్యాంక్ పాస్బుక్ అయితే ఇంపార్టెంట్ అండి. సో మనకి బ్యాంక్ పాస్బుక్ కూడా ఉండాలి. సో ఈ బ్యాంక్ పాస్బుక్ కానీ ఆధార్ కానీ రేషన్ కార్డు కానీ ఇవన్నీ కూడా ల్యాండ్ ఎవరి పేరు మీద ఉందో వారివే ఉండాలండి. అలాగే ఫొటోస్, మనకి ఫొటోస్ కూడా కావాలి. సో ఫొటోస్ ఏ విధంగా కావాలి? Site plus applicant. So సైట్లో నిలబడి అప్లికెంట్ని ఫోటో అయితే సబ్మిట్ చేయాలండి అప్లికెంట్. సో అలాగే జాబ్ కార్డ్. సో ఈ గ్రామీణకి సంబంధించి మనకి ఎన్జిఆర్ఎస్ వర్క్స్ అయితే ఉంటాయి కదండి. సో దానికి సంబంధించి ఈ జాబ్ కార్డ్ అనేటువంటిది మనము సబ్మిట్ చేయాలి. అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా సబ్మిట్ చేయాలి. ఫోర్ బి ఫామ్ అంటారండి. సో ఈ ఫోర్ బి ఫామ్ కూడా మనమే అప్లికేషన్ ఫిల్ చేసి సచివాలయంలో సబ్మిట్ చేయాలి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్. ఇంకా ఏమైనా వాళ్ళు అడిగే డాక్యుమెంట్స్ ఏమైనా కావాలి అంటే సబ్మిట్ చేయాలి. సో మీకు ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటిది సబ్మిట్ చేయాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేటువంటిది కూడా సబ్మిట్ చేయాలి. సో ఈ డాక్ వీటితో పాటు ఇవి కూడా Aadhaar card, ration card, land document, అలాగే బ్యాంక్ పాస్బుక్, ఫొటోస్ సైట్తో మనం అప్లికెంట్ దిగి ఆ ఫోటో అయితే సబ్మిట్ చేయాలి. అలాగే జాబ్ కార్డు, అప్లికేషన్ ఫాము, అలాగే caste certificate, income certificate. So ఇవన్నీ కూడా మనకి ఈ స్కీమ్కి అయితే మనం ఎలిజిబిలిటీ అవ్వడానికి మనకు వాళ్ళు అప్లికేషన్ ఆన్లైన్ చేయడానికి రిక్వైర్ అడిగేటువంటి డాక్యుమెంట్స్ అండి. నెక్స్ట్ దరఖాస్తు విధానం. సో దరఖాస్తు విధానం ఏ విధంగా చేసుకోవాలి అన్నారు. సో మనకి how to apply. So మనం దరఖాస్తు అనేటువంటిది గ్రామ వార్డు సచివాలయం దగ్గరకు వెళ్ళి నేను పైన చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అనేటువంటివి వారికి ఇవ్వాలండి. అలాగే పత్రాల సమర్పణ, స్థల పరిశీలన అయితే జరుగుతుంది. సో మనం ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్, అలాగే మనం ఇచ్చినటువంటి రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కానీ లేదా హౌస్ పట్టా అయితే ఇస్తాం కదండి. సో అవి వెరిఫై చేసుకుంటారండి. వెరిఫై చేసుకుని జియో ట్యాగింగ్, ఆన్లైన్ ఎంట్రీ అయితే జరుగుతుందండి. సో జియో ట్యాగింగ్ అలాగే ఆన్లైన్ ఎంట్రీ అనేది రెండు జరుగుతుంది. సో ఇది రెండు దశలుగా జరుగుతుందండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ సైట్లో అయితే చేస్తారు, అలాగే Ap housing సైట్లో కూడా చేస్తారు. సో చేసిన తర్వాత మనకి ఒక శాంక్షన్ ఆర్డర్ అయితే వస్తుందండి. సో స్టేట్లోను అలాగే సెంటర్లోను అప్రూవల్ పొందిన తర్వాత మనకి ఒక శాంక్షన్ ఆర్డర్ అయితే వస్తుంది. సో ఆ శాంక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత మనకి దశల వారీగా నిధులు అనేటువంటివి విడుదలవుతాయి. సో నిధులు విడుదల ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Fund releases stages. So fund అనేటువంటిది ఏ విధంగా రిలీజ్ అవుతుంది. సో ఫస్ట్ మనం ఫౌండేషన్ వేస్తే పునాది దశ అంటారండి. సో ఈ పునాది దశలో కొంత అమౌంట్ పడుతుంది. అలాగే lintel stage. So lintel stage అంటే గోడలు స్లాబ్ వరకు తీసుకువెళ్ళి కడితే దాన్ని లింటిల్ స్టేజ్ అంటారండి. సో ఆ స్టేజ్లో అమౌంట్ పడుతుంది. అలాగే స్లాబ్ స్టేజ్ అంటే స్లాబ్ నిర్మాణ దశ, స్లాబ్ కంప్లీట్ అయితే అమౌంట్ అనేటువంటి కొంత అమౌంట్ పడుతుంది. అలాగే ఫైనల్ స్టేజ్, అలాగే హౌస్ మొత్తం కంప్లీట్ చేసి వైట్ వాష్ చేసేసి మనం విండోస్ అలాగే డోర్స్, బాత్రూము ఇలాంటివన్నీ కన్స్ట్రక్షన్ కంప్లీట్గా మనం ఆ హౌస్లో ఉండడానికి ఫెసిలిటీస్ అనేటువంటివి, ఎమ్యూనిటీస్ అనేటువంటివి అన్నీ క్రియేట్ చేసుకుంటే దాన్ని కంప్లీట్ స్టేజ్ అంటారు. సో అది అధికారులు వెరిఫై చేసిన తర్వాత ఫైనల్ స్టేజ్ అనేటువంటిది కూడా జియో ట్యాగ్ చేసి మనకి బిల్ అయితే చేస్తారండి. సో ఈ విధంగా నిధులు విడుదల దశలు అయితే ఈ విధంగా ఉంటాయండి. అలాగే పూర్తి ప్రయోజనాలు, సో ఈ టోటల్ బెనిఫిట్స్ అనేటువంటివి ఈ స్కీమ్ కింద ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ కింద ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేటువంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. So minimum house size, so ఇది కంపల్సరీ అండి. సో మనం మనం ఎంత రేషన్ కార్డు హోల్డర్ అయినా సరే, మనం ఎంత మధ్యతరగతి కుటుంబం కుటుంబం నుంచి వచ్చి మనకి లో ఇన్కమ్ ట్యాక్స్ అలాగే క్యాస్ట్ ఇవన్నీ మనం సబ్మిట్ చేసిన, ల్యాండ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసిన, మనం కన్స్ట్రక్షన్ చేసుకునేటువంటి హౌస్ యొక్క డీటెయిల్స్ అని కూడా మనం ప్లింత్ ఏరియా అనేటువంటిది కూడా చూస్తారండి. సో మనం స్కీమ్ యొక్క ప్లింత్ ఏరియాని మించి కడితే మనకి స్కీమ్ అనేటువంటిది ఎలిజిబుల్ అవ్వదు, వాళ్ళు ఇనెలిజిబుల్ చేసేస్తారు. సో మినిమం హౌస్ సైజ్ ఎంత ఉండాలంటే ట్వంటీ ఫైవ్ స్క్వేర్ మీటర్స్ అయితే ఉండాలండి. సో హైజీనిక్ కుకింగ్ ప్లేస్తో ఇంక్లూడ్ చేసుకుని మనం వంట ఏరియాని కూడా ఇంక్లూడ్ చేసుకుని కలుపుకుని ట్వంటీ ఫైవ్ స్క్వేర్ మీటర్స్ అయితే ఉండాలండి. మన హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి ఏరియా ఎంత ఉండాలంటే twenty five square meters. So twenty five twenty five square meters అయితే ఉండాలండి. సో ఇది క్రైటీరియా. సో మనకి అసిస్టెన్స్ అనేటువంటిది ఎంత వస్తుందంటే ఒక లక్ష ఇరవై వేలు. సో ఒక లక్ష ఇరవై వేలు వరకు మనకి అసిస్టెన్స్ వస్తుంది, అది ప్లెయిన్ ఏరియాస్లో. అలాగే హిల్స్ ఏరియాలో వచ్చేసరికి ఒక లక్ష ముప్పై వేలు వరకు అసిస్టెన్స్ అయితే వస్తుందండి. అలాగే టోటల్ ఎగ్జాంపుల్ అంటే టోటల్ ఎగ్జాంపుల్ బెనిఫిట్ వచ్చేసి మనకి రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే వస్తుందండి. సో ఈ రెండు లక్షల యాభై వేల్లో సో ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లో స్టేటు అలాగే సెంట్రల్, సో ఈ రెండింటి యొక్క షేర్ అయితే ఉంటుందండి. సో టోటల్గా ఇదండి మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది twenty five square meters area లోపే మనం ఇంక్లూడింగ్ కుకింగ్ స్పేస్తో సహా మనం ఇల్లునైతే కట్టుకోవాలండి. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కండిషన్ అండి. సో మనం శాంక్షన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మన ఇంటికి గ్రామ వార్డు సచివాలయం నుంచి అలాగే HOUSING డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చి కొలతలు తీసుకుని అయితే మన దాన్ని బట్టి మనకి నిధులు అయితే మంజూరు చేస్తారు. సో దానిలో భాగంగా ఈ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ మీటర్స్ అనేటువంటిది ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్లో మనకి ఇచ్చినటువంటి మినిమం హౌస్ సైజ్ ఏరియా అండి. So twenty five square meters అనేటువంటిది సో మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది జాగ్రత్తగా ఫాలో అవ్వండి. మీరు మీ చుట్టుపక్కల ఎవరికైనా సరే ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఇల్లు కట్టుకుంటున్నారు అంటే వాడికి ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయండి. చాలా మందికి తెలియదండి, మనకి రేషన్ కార్డు హోల్డర్స్ కానీ అలాగే మధ్యతరగతి కుటుంబంలో కానీ వాళ్ళందరికీ ఏంటంటే కొంచెం ఇలాంటి విషయాల మీద నాలెడ్జ్ అయితే ఉండదు. సో వాళ్ళు ఏంటంటే సిద్ధాంతి ఇచ్చిన ప్లాన్ ప్రకారం వెళ్ళిపోతూ ఉంటారు. సో హౌస్ ఈ సైజులో ఉండాలి, మాకెంత ఉపయోగపడుతుందని. కానీ ఫైనల్గా ఈ బెనిఫిట్ పొందాలి అంటే ఈ twenty five square meters minimum area ఉండాలి అనేటువంటిది వాళ్ళకి తెలియదండి. సో అది మనం కొంచెం అందరికీ అవేర్నెస్ చేస్తే వాళ్ళు కూడా బెనిఫిట్ పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ మీ చుట్టుపక్కల వారందరికీ కూడా ఈ డేట్ అనేటువంటిది ఎక్స్టెన్షన్ అయింది అనేటువంటిది అయితే తెలియచేయండి అండి. అలాగే వీడియోస్ని అయితే షేర్ చేయండి. సో ఇది ప్రతి ఒక్కరికి తెలియాలండి, ఎందుకంటే లాస్ట్ మినిట్లో డాక్యుమెంట్స్ లేవు, సో ఇన్కమ్ క్యాస్ట్ ఇవి వాళ్ళు అడిగినటువంటి సబ్మిట్ చేయలేకపోయాం, చాలా మంది బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళకి తెలియచేయండి అండి. సో అది ఎలా తెలుస్తుందంటే మన అందరం వైరల్ చేయడం, లైక్ షేర్ చేయడం వల్లే తెలుస్తుంది. సో మీ చుట్టుపక్కల ఎవరైనా బెనిఫిషరీస్ అవైలబుల్గా ఉండి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండి అప్లై చేయకపోతే వాళ్ళకైతే వీడియోని అయితే షేర్ చేయండి. So thank you, thank you very much. జై హింద్.